పగిలిన బండ ఎక్కడ ఆగిందంటే యోర్దాను అవతల ఆగిపోయింది. యోర్దాన్ దాటినాక ఇక మన్నా లేదు, పగిలిన బండ లేదు. చివరిసారిగా ఇజ్రాయెల్ చూసింది ఆ పగిలిన బండ దగ్గర. ఆ బండ పైన నేను నిలబడ్డాడు అక్కడ. చివరిసారిగా టాటా చెప్పాడు వాళ్లకు. యోషువా నాయకత్వం వీళ్ళు బయలుదేరారు. ఇక ఆయన చనిపోయాడు ఆ బండ పైన. ఏ మ్యాన్! ఇప్పుడు ఆయన శవాన్ని ఎవరు పాతి పెట్టడానికి వచ్చారో తెలుసా? మిఖాయేలు దూతలు వచ్చారు. ఆ సమయంలో సాతాను కూడా వచ్చాడు, లూసిఫర్ కూడా వచ్చాడు, వాడు కూడా వచ్చాడు. కేరుబు శరీరం నాకు ఏమంటున్నాడు మోసం చేయడానికి. అప్పుడు అప్పుడు బైబిల్ ఏమంటుందో తెలుసా? మిఖాయేలు తీర్పు తీర్చుటకు తెగించక. ఉందా బైబిల్ ఆ మాట? చదవలేదా మీరు? తీర్పు తీర్చక తెగించక ప్రభు నిన్ను గద్దించునుగాక అని అన్నాడు. ఎందుకు మిఖాయేలు తీర్పు తీర్చలేదు చెప్పండి? వధువు కోసం పెట్టాడు వాణ్ణి. వాడిని తీర్పు తీర్చబోయేది వధువు. అందుకే యూదా పత్రికలోను, అందుకే పేతురు రాసిన పత్రికలోను వాని కటిక బిలములో, ఆ చీకటి కలిగిన ప్రాంతములో దేవుడు రిమైండ్లో పెట్టాడు. అక్కడ కావలిలో పెట్టాడు. ఎందుకంటే వానికి తీర్పు తీర్చాల్సింది ఎవరో తెలుసా?
వధువు కాబట్టి, వధువు కాబట్టి అవకాశం కోసం
What a wonderful things. ఏమి హెచ్చిస్తాడు మనల్ని. మనం ఇంకా పలానా కులములు అనుకుంటాను. నువ్వు ఎవరు బ్రదర్ అంటే, నేనా ఫలానా కులముని, నేనా ఫలానా కులం దాన్ని, నేనా ఫలానా ప్రాంతముని. అవునా, నేను వధువు అనుకున్నా నిన్ను. నువ్వు ఇంకా ఈ కాలమైన శరీరంలో ఉండి పలానా కులం అనుకుంటాను. నాకైతే ఏం ప్రత్యక్షత వచ్చిందంటే, ఈ కాలమైన శరీరంలోనికి రాకమునిపే నేను క్రీస్తులో ఏర్పరచబడిన వధువుని. నేను ఈ కాలమనే శరీరాన్ని విడిచిపెట్టినాక మళ్ళీ నేను వధువుగా ఆయన దగ్గర కూర్చోబోతున్నా, ఆయన సింహాసనం పైన కూర్చోబోతున్నా. ఈ మెసేజ్లో కులపిచ్చలు ఉన్నారు చూడు, వాళ్ళని నేను ఏమంటానో తెలుసా? కులపిచ్చలను, ఆ కులం గురించి ఆలోచించేటోళ్ళను, కులం గురించి మాట్లాడేటోళ్ళను, వాళ్ళని నేనేమంటానో తెలుసా? వీళ్ళు పక్షిరాజులు కాదు, వీళ్ళు పక్షిరాజులు కారు. మరి ఎవరో తెలుసా వీళ్ళు? వీళ్ళు ఎవరో తెలుసా? గ్రద్దలు, కాకులు. పాస్టర్ గారు వాళ్ళు కూడా ఎంట మెసేజ్లో ఉన్నారు. చెప్తిను, ఓడలో కాకున్నది, పక్షిరాజు ఉన్నది, పావురం ఉన్నది.
ప్రవక్త చెప్పాడు ఈ మాట. అలానే ఈ వర్తమానములో వీళ్ళు కూడా ఉంటారు. పొలములో గోధుమల పక్కన గురుగులు ఉంటాయి, అలానే ఈ వర్తమానంలో కూడా ఉంటారని ఇదే ఐదో ముద్రలో చెప్పాడు ఆయన. అందుకే మనం ఎవరు గురుగో ఎవరు గోధుమనో గుర్తుపట్టాల. వింటున్నారా? మార్క్ పాస్టర్ పిలువు, ఆయన మన కులమును కాదుగా. ఏందట? నేను వాళ్ళ కులమును కానట, అందుకే నన్ను పిలవడట. అదే ఆయన ఉన్నాడు, ఆయన ఆయన మనోడే మనోడే మనోడే. వీళ్ళ భాష ఇరండి, వీళ్ళ కోడి భాష అది. మళ్ళీ వాడు మనోడే ఏమని అంటారో తెలుసా? వాడు మనోడే. మనోడు అంటే మీరు పక్షిరాజు అనుకునేరు. వాళ్ళు మాట్లాడుతుంది పక్షిరాజు గురించి కాదు అది. పక్షిరాజు అయితే మరి నేను కూడా పక్షిరాజునేగా. కాదు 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 స్నేహితులారా, ఐదవ ముద్ర దగ్గరకు వచ్చినాక మొత్తం సీన్ మారిపోయింది. మరి ఐదవ ముద్రకు నాలుగో ముద్రకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే వధువు నాలుగో ముద్రలో ఎత్తబడుతుందిగా. పట్టుకున్నారా మీరు? క్యాచ్ పట్టుకు పట్టుకున్నారా మీరు? వధువు ఎక్కడ ఎత్తబడుతుంది? మరి ఐదో ముద్రలో ఉన్న వాళ్ళకు వధువుకి ఏమైనా సంబంధం ఉందా? చూద్దాం. సాయంత్రం దేవుడు మనకు ప్రవక్త ద్వారా ఇచ్చిన వర్తమానాన్ని ఖచ్చితంగా పరిశుద్ధాత్మ విప్పుతాడు ఆయన. వాళ్లకు మనకేం సంబంధమో బయటపడుతుంది అక్కడ. అసలు వాళ్ళను ముద్రలోనికి ఎందుకు తీసుకొచ్చారో అర్థమవుతుంది. బూరలో ఉండాల్సిన వాళ్ళు, బూరలలో ఉండాల్సిన వాళ్ళు ముద్రల్లోనికి ఎందుకు వచ్చారు? పైగా బూరలు ఎందుకు, ఆరు బూరలు ఎందుకు నాలుగో ముద్రలో ఊడబడినాయి? ఏడవ బూర ఎందుకు ఐదో ముద్రలో ఊదబడుతున్నది? వాళ్లకు మనకు సంబంధం ఏంది? ఈ మర్మము మనం ఇప్పుడు తెలుసుకుంటాం, తెలుసుకోవాలి. ఎందుకంటే అదొక్కటే దేవుడు మనకిచ్చిన గ్రేట్ మిస్టరీ. అది మన కోసం ఇచ్చాడు ఆయన. యూదుల కోసం ఇవ్వలేదు, ఇది మన కోసం ఇచ్చాడు. ఇశ్రాయేల్ కోసం ఇవ్వలేదు, మన కోసం ఇచ్చాడు. వాళ్ళు ఇశ్రాయేలు అక్కడ ఐదో ముద్రలో ఉన్న వాళ్ళు యూదులు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ కోసం లేరు, మన కోసం ఉన్నారు. ఎలానో ఏమిటో ప్రభు చిత్తమైతే మనం సాయంత్రం చూద్దాం. ఇక్కడ వరకు అందరికీ అర్థమైంది కదా? Are you happy? పక్షిరాజు అభిషేకం కలుగుంటారా? పాస్టర్ అభిషేకం కలుగుండద్దు, ఎన్నడూ సంఘం అభిషేకం కలుగుండద్దు, పక్షిరాజు అభిషేకం కలుగుండండి, ఏలి అభిషేకం కలుగుండండి. ఏలి అభిషేకము ఎలిషా మీదకి వచ్చినట్లుగా ఇప్పుడు మళ్ళీ మన కాలపు ఏలి అభిషేకం ఈ ఎలిషా మీదకి వస్తా ఉన్నది, వధువు మీదకి వస్తా ఉన్నది ఇప్పుడు.
కలిగి ఉండండి. అప్పుడు ఏలియా ఆలోచించినట్లు ఆలోచించగలుగుతారు, పక్షిరాజు ఆలోచించినట్లు ఆలోచించగలుగుతారు. ఎందుకంటే అభిషేకమే ఆ మనిషిని ఆ అభిషేకం తగినట్లుగా ఆలోచించగలిగేటట్లు చేస్తుంది. అవునంటారా? So be anointed with the spirit of eagle. పక్షిరాజు యొక్క అభిషేకమును కలుగుండండి. పక్షిరాజు అభిషేకాన్ని, ప్రవక్త అభిషేకాన్ని. అవునంటారా? బ్రదర్ అంటాడు, పరిష్ పక్షిరాజు అభిషేకమునకు బదులుగా ఈరోజు ఒకరి అభిషేకాలు ఒకరు పొందుకుంటాను, పాస్టర్ అభిషేకాలు విశ్వాసి పొందుకుంటాను.
నో సార్, లేదండి, లేదండి, వద్దు.
తప్పు, తప్పు, ఉండకూడదు అది. నువ్వు పక్షిరాజు అభిషేకం పొందుకోవాలి.
No sir. Praise Lord.
నీకు దేవుడు ప్రవక్తను పంపాడు. నీకు మెసేజ్ బుక్కులు తెలుగులో తర్జుమా చేయబడి పడుతున్నాయి. వాటిని చదువు, నీకు అర్థమవుతుంది. ఆ పక్షిరాజు అభిషేకం నీకు పైకి వస్తే నీకు కూడా అది అర్థమవుతుంది. అది
Glory.
ఓకేనా? అర్థం కాదని చెప్పేదే ఆ ఆ పాండుర వర్ణపు గుర్రం పైన స్వారీ చేయవాడి అభిషేకం. వాడు చెప్తాడు ఈ మెసేజ్ నీకు అర్థం కావని, కానీ పక్షిరాజు అంటది నీకు అర్థమవుతుంది, ఎందుకంటే నువ్వు పక్షిరాజు కనుక.
అభిషేకం కాబట్టి
అవునంటారా? ఇంకొందరు అంటారు అవన్నీ మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలుసుకుందాం, ముందు ముందు తెలుసుకుందాం. ఇంకెప్పుడు ఎత్తబట్టి అయిపోయినాకనా?
నో టైం.
అసలే ఏడవ దూత పలుకు దినాలలో బలిష్ఠుడైన దూత ఏమనుకుంటూ వచ్చాడు? ఇక సమయమే లేదనుకుంటూ వచ్చేసాడు ఆయన.
సమయం
చెప్పాడా లేదా? అవునా? ఆయన వచ్చింది ఏంటిది? వర్తమానం ఏంటిది అయింది? ఇక సమయమే లేదు. అందుకే ఇది ఏం వర్తమానం? కాలం యొక్క ముగింపు, అంత్యకాల వర్తమానం కాదు ఇది.
కాలం యొక్క ముగింపు.
అసలు కాలాన్నే ముగించే వర్తమానం ఇది, నిత్యత్వంలోకి తీసుకెళ్లే వర్తమానం ఇది. అసలే నిత్యత్వం తీసుకెళ్లే వర్తమానము కాలం యొక్క ముగింపు వర్తమానములో మనముంటే చెప్దాం, తెలుసుకుందాం, రాబోయే దినాల్లో చెప్తా. గుర్తుపట్టు, వాడే
నాలుగో
బిస్ట్ మృగం, నాలుగో గుర్రం వాడే, వాడే వచ్చింది ఇప్పుడు,
మ్యాన్ మ్యాన్ అంటే బోధించాడే తప్పు, అబద్ధ బోధలు బోధించాడు.
వాడే బోధించేది అది. మా పాస్టర్ది మీరు వినొద్దు, ఆయన ప్రసంగాలు మీరు వినొద్దు. ఎందుకు? అభిషేకం బయటపడుతుంది, వాళ్ళ అభిషేకాలు బయటపడతాయి, అది వాళ్ళ భయం. నేను ఏడవ దూత వర్తమానమేగా చెప్పేది. నేను ఇప్పటిదాకా చెప్పిందంత ఐదో ముద్రలో లేదా? ఛాలెంజ్గా చెప్తానా ఉన్నది చూడండి. మరి నేను అదేగా చెప్పేది, ఎందుకు వినొద్దు?
ప్రాబ్లం అక్కడే వచ్చింది, మర్మం అక్కడే దాగుంది. అభిషేకాలు గుర్తుపట్టాల. ప్రాఫెట్ ఏమన్నాడు? ముద్ర అంటే ఏమన్నాడు? ఆత్మ. పరిశుద్ధాత్మ ముద్ర ఆత్మ. దేవుని యొక్క ముద్ర ఏంటిది? పరిశుద్ధాత్మనేనా? ఆత్మ. గుర్తు పరిశుద్ధాత్మనేనా? ఆత్మ. మరి మృగం యొక్క ముద్ర ఏంటిది? క్రీస్తు విరోధి ఆత్మ. దేవుని యొక్క ముద్ర క్రీస్తు ఆత్మ అయితే మృగం యొక్క ముద్ర ఏంటిది? ఇప్పుడు నాలుగో ముద్రలో ఈ రెండు ఎదుర్కొంటానే లేవా? పక్షిరాజు ఎవరు? యెహోవా కాదా? దేవుడు తనను తాను పక్షిరాజుగా పిలుచుకోలేదా? క్రీస్తు ఆత్మ కాదా? ఇప్పుడు మరి నాలుగో గుర్రం పైన స్వారీ చేస్తున్నవాడు ఎవరు? ఆ పాండవ వర్ణం గుర్రం పైన స్వారీ చేస్తున్నవాడు క్రీస్తు విరోధి కాదా? ఇప్పుడు ఈ రెండు ముద్రలు నడుస్తలేవా? ఆత్మ అభిషేకం పట్టుకోవాలా నువ్వు. నువ్వు వెళ్ళే సంఘం ఏ అభిషేకంతో పనిచేస్తాంది? అక్కడ ఏ అభిషేకం ఉన్నది? నీ పాస్టర్ ఏ అభిషేకంతో ఉన్నాడు? ఏ అభిషేకంతో బోధిస్తున్నాడు? పట్టుకోవాలా. లేకపోతే మోసపోయిన లిస్ట్లో ఉండి ఎత్తబడుట అయిపోయినాక తీర్పులు కుమ్మరించబడతా అంటే, పాత్రలు కుమ్మరించబడతా ఉంటే ఎత్తబడుట అనేది అయిపోయిందని అర్థమై రొమ్ములు కొట్టుకుంటూ అయ్యో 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 అని అంటా అంటావు, కానీ లాభం లేదు. రక్తం తీసేయబడింది. గొర్రెపిల్ల ఇప్పుడు సింహం అయిపోయాడు. వింటున్నారా? గొర్రెపిల్ల ఇప్పుడు సింహం అయిపోయాడు. సింహాసనం పైన రక్తం లేదు ఇప్పుడు అక్కడ. అది ఇప్పుడు కృపా సింహాసనం కాదు. ఇప్పుడు నాలుగో అధ్యాయం, ప్రకటన నాలుగో అధ్యాయంలో ఏం చూశాడు యోహాను పైకి వెళ్ళిన తర్వాత? సింహాసనంలో నుండి ఏమొస్తాందట? ఉరుములు మెరుపులు. ఏంటిది ఇప్పుడు ఏమైంది అక్కడ? ఉరుములు మెరుపులు అంటే తీర్పు సింహాసనం. ఎందుకు? యోహాను పైకి వెళ్ళిపోయాడు, వధువు పైకి వెళ్ళిపోయింది. భూమి పైన నుండి గొర్రెపిల్ల రక్తం తీసేయబడింది. ఇక ఎవరికి కృప దొరకదిగా. రమ్ములు కొట్టుకొని ఏడ్చిన వర్తమానాలన్నీ చదువుతా, యూట్యూబ్లో అంతా డౌన్లోడ్ చేసుకొని నిద్రపోకుండా చూస్తా, ఏ లాభం లేదు, అయిపోయింది అసలుది. అభిషేకాన్ని గుర్తుపట్టు సోదరుడా, అభిషేకాన్ని గుర్తుపట్టు సోదరి. పేల్ హార్స్, ఆ పాండుర వర్ణపు గుర్రం పైన వాని ఒక అభిషేకం గుర్తుపట్టు. వాడు ఇప్పుడు ఆత్మగా పనిచేస్తాడు, అభిషేకంగా పనిచేస్తాడు. వాడిని గుర్తుపట్టు వాడిని. వాడు నీ చర్చిలోనే ఉండొచ్చు, వాడు ఈ వర్తమానంలో నుండే వస్తాడు. వాడు మర్చిపోకు, అదే వర్తమానం.
నా ప్రియమైన దేవుని పిల్లలారా, సాయంత్రం చూద్దాం. మీరందరూ చాలా మంచి జనులు. ఎంతసేపు చెప్పినా ఆకలి అవుతుందని మాత్రం ఎవ్వరు కనుక్కోవట్లే, అట్లనే వింటాను. God bless you. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, మూడు రోజులు ఆకలి దప్పిక ఏమీ లేకుండా విన్నారు వాళ్ళు యేసు చెప్పినప్పుడు. How it possible అని నేను అనుకునేటోని, ఎలా సాధ్యమని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను నేను బలవంతంగా ఆపుతాను ఇక్కడ. మీరు మీకోసం ఇప్పుడు నేను బలవంతంగా ఆపుతానా? ఎవ్వరు కూడా ఒక్కరు కూడా లేచి బయటికి వెళ్తలేరు. ఎందుకు? That's right. పక్షిరాజు అభిషేకం అది. అమ్మో అన్నన్ని గంటలు చెప్తాడా మీ పాస్టర్ గారు? నాలుగో గుర్రంపై అభిషేకం ఉన్నది కానీ నీకు, అందుకే వినలేవు ఇంతసేపు. పాండురవర్ణపు గుర్రం పైన అభిషేకం ఉందిగా నీకు, అందుకే నువ్వు వినలేవు, నీ వల్ల కాదు. పక్షిరాజు అభిషేకం మీకు తెలుసా ప్రవక్త ఎన్ని గంటలు బోధించేటాడో? నమ్మండి నా మాట. ఏడు ఈ ఐదో ముద్ర ఎన్ని గంటలు బోధించాడో తెలుసా? రెండు గంటల నలభై నిమిషాలు బోధించాడు. ఫిఫ్త్ సెల్లి సి. మరి మనకు అంతలో ఇది అయిపోవాలి కదంటే చదువుకుంటా పోతే అయిపోతుంది. కానీ మనం చదవట్లేదు, దాని వివరణ చూసుకుంటాం, దాన్ని క్లియర్గా అండర్స్టాండింగ్ చేసుకుంటాం. అందుకే మనకు సరిపోదు రెండు గంటల నలభై. ప్రేమైన దేవుని పిల్లలారా, పక్షిరాజు పిల్లలు ఆకలితో ఉన్నాయి. ఏది ఇక్కడ ఆకలి కాదు, ఆత్మీయ మనిషి కుమారుని శరీరం కోసం, రక్తం కోసం. పక్షిరాజు పిల్లలు అంటేనే మాంసం కావాలంటాయి. అందుకే ఆకలి దాహాన్ని దేవుడు తీరుస్తూ ఉన్నాడు. And I'm so happy. ఆ అభిషేకం మన సంఘములో పనిచేస్తూ ఉన్నది. I can see it. నేను దాన్ని చూడగలుగుతున్నా. ఏదో మిమ్మల్ని నా సంఘం అని ఎత్తిపట్టుకోవట్లే, ఎందుకంటే కొన్ని సంఘాలు ఉన్నాయి అట్లా. నేను వెళ్ళిన సంఘాలు, దర్శించిన సంఘాలు ఎన్ని గంటలు చెప్పినా అలాగునే కూర్చొని వింటారు. కొన్నిసార్లు పాస్టరే టైం పెడతా అంటాడు, పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు. పాపం పక్షిరాజులో వింటా అంటాయి. అప్పుడప్పుడు నాకు డౌట్ వస్తుంటుంది, పక్షిరాజేనా కదా ఊరికే టైం చూపిస్తున్నాను. కానీ ఆయన బాధ ఏంటంటే జనాలు దూరం వెళ్ళిపోవాలి కదా, భోజనాలు చేసి వెళ్ళిపోవాలి కదా, వాళ్ళకు మళ్ళీ వెహికల్స్ దొరకవు. ఒక పాస్టర్గా ఆయన పడే బాధను కూడా అర్థం చేసుకుంటా. కానీ ఏం చేద్దాం, అభిషేకం వచ్చినప్పుడు ఆగదా. మీకు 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 లాస్ట్ టర్మినల్ ఒక్క పాయింట్ చెప్తాను, ముగిస్తాను, రియల్గా ముగిస్తాను. అస్సలు మనము కాలానికి సంబంధించిన వాళ్ళం కాదు. మనం మన అభిషేకము, పక్షిరాజు అభిషేకం కాలంలో ఉండేది కాదు, అది నిత్యత్వంలో ఉండేది అది. అందుకే ఇక్కడ ఎంత సమయమైనా మనకు తనివి తీరదు. ఇంకా చెప్తే బాగుండు, ఇంకా వింటే బాగుండు, అసలు ఈ బిజినెస్ ఆపేసి, ఈ పొలం పనులు ఆపేసి, ఉద్యోగాలు ఆపేసి ఇక్కడే కూర్చొని తింటే బాగుండు, మీకేది నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది అది. అందరూ ఇట్లనే రోజు వాక్యం వినుకుంటా, రోజు ప్రార్థన చేసుకుంటా, రోజు పాట బాగుంటే బాగుండని. నేను చాలాసార్లు ఆలోచించిన, ఎందుకు ఇట్లా వస్తుంది మనకు ఆలోచన అంటే, ఆ మనం పక్షిరాజులం కదా, కాలం సంబంధించిన జీవనం కాదు, మనం దేవుని మనసులోకి వెళ్ళి నిత్యత్వంలో తిరిగేటోళ్ళం మనం. అర్థమైందని అన్నది? సో that's reason మనకు అందుకే ఆలోచన వస్తుంటుంది. నాకు కొన్ని కొన్నిసార్లు వర్తమానం చదువుతుంటే అనిపిస్తుంది, ఎవ్వరు నన్ను స్పీకర్గా పిలవకుండా ఉంటే ఎంత బాగుండు. అదేంటి పాస్టర్ గారు ముద్దుగా ప్రవక్త వర్తమానాలు పెట్టుకొని రోజంతా ఇడి ఇని రోజు ప్రార్థన చేసి, మళ్ళీ రోజంతా తిని, మళ్ళీ రోజు ప్రార్థన చేసి, మళ్ళీ రోజంతా తిని, జీవితాంతం ఇట్లనే గడిపితే బాగుండు. పన్నెండు వందల తొమ్మిది వర్తమానాలు ఇట్లనే ఇంత బాగుండు. అంతగా ఎందుకు అనిపిస్తుంది మనకు? మీరు కూడా వింటున్నప్పుడు నాకు ఈ ఉద్యోగానికి రాజీనామా చేయబుద్ధి అవుతుంది, నేను వ్యాపారం మూసేయాలనిపిస్తుంది, నేను పొలం పని పోబుద్ది కావట్లే, నాకు ఇట్లనే ఉంటే ఎంత బాగుంటాం. ఎందుకు అనిపిస్తుంది? ఎందుకు అనిపిస్తుంది? పక్షిరాజుల మనం. అవి క్యాచింగ్ పట్టుకుంటున్నారా మీరు? అది మీ ఆశ కాదా? నేను ఇప్పుడు అన్నం పెట్టకుండా చెప్పినా వినేటట్టున్నారు మీరు. కానీ శరీరంలో ఉన్నాం కదా, మళ్ళీ ఇది బలహీనమైతే ప్రాబ్లం అవుతుంది. So evening what is the time? Three thirty, five థర్టీకి స్టార్ట్ చేద్దాం. ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది. సరిగ్గా ఐదున్నరకు ఆరుంబావుకి వాక్యం మొదలవుతుంది. అందరూ సిద్ధపడి రండి. God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరూ లేచి నిలబడండి. ఒకటి ఒక కోరస్, పక్షిరాజు పిల్లలం, ఆ కోరస్ పాడి ప్రార్థన చేసుకుందాం తొందరగా. Praise Lord, thank you Lord. పక్షిరాజు సాయంత్రం పాడదాము, ఇది ఇది వచ్చింది పాడదాము. పక్షిరాజు పిల్లలము అనే పాట పాడుకుందాం మనమందరం. వచ్చిన పాట.
అభిషేకం అది మనపై పనిచేస్తున్న అభిషేకం అది. ఇప్పుడు మనం మన పక్షిరాజు దగ్గర నుండి పొందుకున్నాం దాన్ని. యెహోవా పక్షిరాజు, ఏడవ దూత పక్షిరాజు. ఈరోజు ఆ అభిషేకం మనం పొందుకున్నాం. ఎత్తు.
పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరెదం.
Praise the Lord, praise the Lord.
పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరెదం. ప్రతి చోట ప్రకటించేదం, మా ప్రభుని ఘనపరచెదం. ప్రతి చోట ప్రకటించేదం, మా ప్రభుని ఘనపరచెదం. ఎగిరెదము ఎగిరెదము మా రెక్కలతో ఎగిరెదము. చేరెదము చేరెదము ప్రభు రెక్కలపై కూర్చుందుము. ఎగిరెదము ఎగిరెదము మా రెక్కలతో ఎగిరెదము. చేరెదము చేరెదము ప్రభు రెక్కలపై కూర్చుందుము. పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరెదం. పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరెదం. చప్పట్లు గట్టిగా. హల్లెలూయా.
పూర్తిగా దేవుడికి సమర్పించుకో. మనం పక్షిరాజు పిల్లలమై ఉన్నాం. ఆ అభిషేకం మనం పొందుకోవాలి.
ఆమేన్.
Glory Lord, glory. Thank you Jesus.
తన ముక్కుతో ఆహారము దినమెల్లా మాకిచ్చును. ఏ చిక్కులో పడకుండా తన రెక్కలపై మోసెను.
Amen, amen.
తన ముక్కుతో ఆహారము దినమెల్లా మాకిచ్చును. ఏ చిక్కులో పడకుండా తన రెక్కలపై మోసెను. ఆప్యాయత చూపెను, అంతం వరకు కాచును. ఆప్యాయత చూపెను, అంతం వరకు కాచును.
ఎగిరెదము ఎగిరెదము మా రెక్కలతో ఎగిరెదము. చేరెదము చేరెదము ప్రభు రెక్కలపై కూర్చుందుము. ఎగిరెదము ఎగిరెదము మా రెక్కలతో ఎగిరెదము. చేరెదము చేరెదము ప్రభు రెక్కలపై కూర్చుందుము. పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరెదం. పక్షిరాజు పిల్లలం మా రెక్కలతో ఎగిరెదం. మా రెక్కలతో ఎగిరెదం. మా రెక్కలతో ఎగిరెదం.
మనం మన రెండు చేతులు పైకెత్తి పూర్తిగా దేవుడికి సమర్పించుకుంటూ పక్షిరాజు ఎగురుచున్న పక్షిరాజు అభిషేకమును పొందుకుంటున్న పక్షిరాజు పిల్లలుగా మనం ఉన్నాము. పూర్తిగా మనం దేవుడికి సమర్పించుకుందాం. ఓ లార్డ్, ఆ అభిషేకమే మోసపరచువాని ఆత్మను గుర్తించినట్లు చేస్తున్నది. ఆ పక్షిరాజు అభిషేకమే పాండుర వర్ణపు గుర్రం పైన స్వారీ చేయవాని ఒక మోసాన్ని వాని వానితో మా యుద్ధం ఏమిటో మాకు బయలుపరచుచున్నది, గుర్తించినట్లు చేస్తున్నది. ఓ thank you lord, మాకు ఈ వర్తమానం పంపించినందుకు స్తోత్రం. మా కాలానికి పక్షిరాజును పంపించినందుకు వందనాలు. ప్రవక్తను పక్షిరాజు మాకు వచ్చాడు, ఏడవ దూత పక్షిరాజు మాకు వచ్చాడు. ఆ అభిషేకం మాకు ఇప్పుడు దిగొచ్చింది, మేము దాన్ని చూడగలుగుతున్నాం ప్రభువా అని దేవునికి పూర్తిగా సమర్పించుకో. ఆ అభిషేకాన్ని కోరు, ఆ పక్షిరాజు అభిషేకాన్ని కోరు. ఈ కాలంలో నువ్వు పొందుకోవాల్సింది అదే. అప్పుడే నువ్వు దేవుని మనస్సును నిత్యత్వంలోనికి వెళ్ళి మొత్తము భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉండు సంగతులను నువ్వు చూడగలుగుతావు, గ్రహించగలుగుతావు. అది ఒక్క పక్షిరాజులకు మాత్రమే సాధ్యమది. అందుకే ఆ అభిషేకాన్ని దేవుడు నీకు పంపించాడు, నాకు పంపించాడు, ఈ కాలంలో పక్షిరాజు పిల్లల పైకి పంపించాడు. Thank you Jesus. ప్రార్థించుకుందాం. ప్రభువైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. ఈ రోజున ఈ సాయంత్రము మేము మరొకసారి నీ రక్తం క్రిందికి వస్తూ అద్భుతమైన విషయాలను నువ్వు ఈ అభిషేకం కింద మాకు బయలుపరిచినందుకు స్తోత్రం.
ప్రభువా, నువ్వు మాకు పక్షిరాజును పంపించినందుకు మొదటిగా నీకు వందనాలు ప్రభువా. నోవాహు దినములలో ఎలా ఒక పక్షిరాజును పంపించావో, మోషే దినములలో ఐగుప్తులో ఇజ్రాయేల్ ఉన్న దినములలో ఎలా నువ్వు పక్షిరాజును పంపించావో, మా కాలాన్ని కూడా నువ్వు చివరిలో పక్షిరాజును పంపించావు. చివరి అభిషేకం పక్షిరాజు అభిషేకం, చివరి జీవి అది పక్షిరాజు జీవి. ఆ ఎగురుచున్న పక్షిరాజు అభిషేకాన్ని మాకు పంపించినందుకు వందనాలు ప్రభువా. మేము ఆ అభిషేకమును కలుగుండి మేము ఈ రోజున పాండురవర్ణము గుర్రం పైన స్వారీ చేయవాన్ని గుర్తించగలుగుతున్నాం, వాని మోసమును గుర్తించగలుగుతున్నాం. వాడు ఏ రూపంలో వచ్చినా, వాడు ఏ బోధలో వచ్చినా, వాడు ఏ ఆత్మలో వచ్చినా, వాడు సంఘం రూపంలో వచ్చినా, బోధ రూపంలో వచ్చినా, సహవాసం అనే రూపంలో వచ్చినా మేము గుర్తించే కృపను మాకు ఇచ్చావు ప్రభువా. అది కేవలము పక్షిరాజు అభిషేకానికి మాత్రమే సాధ్యం. ఎందుకంటే నువ్వు నాలుగో జీవి అభిషేకాన్ని పంపించిందే, ఎగురుచున్న పక్షిరాజు అభిషేకాన్ని పంపించిందే దాని కొరకని అర్థమైంది ప్రభువా. Thank you Jesus. ప్రభువా, ఈ మాటలు నీ ప్రవక్త చెప్పినవి, ఈ బోధ నీ ప్రవక్త చెప్పింది, పక్షిరాజు చెప్పినవి. అందుకే వీటిని పక్షిరాజులే అర్థం చేసుకుంటాయి, పక్షిరాజులకే ఈ విషయాలు అర్థమవుతాయి, పక్షిరాజులే ఈ అభిషేకాన్ని పొందుకుంటాయి. వాళ్ళే ఇవన్నీ ఈ యుద్ధంలో గెలుపు, ఈ యుద్ధంలో విజయాన్ని సాధిస్తారు. వాళ్ళు పోరాటంలో ఉన్నారని, వాళ్ళు పోరాటంలో ఉన్నారని గుర్తిస్తారు. ప్రభువా, కృప చూపించు. వధువు ఈ కాలంలో మోసపోదని ప్రవక్త పక్షిరాజు చెప్పాడు. అవును, మా కాలపు పక్షిరాజు చెప్పాడు, వధువు మోసపోదు, మోసపోయేది వధువు కాదన్నాడు ఆయన. నాలుగో వధువు ఈమె, ఈమె మోసపోదు అన్నాడు ఎత్తబడిన వర్తమానంలో. ఈమె రాణులకు రాణిగా, రాజులకు రాజుకు ప్రక్కన కూర్చుంటది, వెయ్యేళ్ళు పరిపాలిస్తుంది, ఆయన భార్యగా ఆయనతో కాపురం ఉంటది ఈమె. మళ్ళీ ఏదెను తోటలో కడపటి ఆదాముతో కడపటి ఆదాము భార్యగా ఈమె ఉంటుందని అన్నాడు. ప్రభువా, మేము దాన్ని నమ్ముతున్నాం ప్రభువా. అందుకే ఈ అభిషేకం ద్వారా మేము అన్నిటినీ గుర్తిస్తున్నాం. పక్షిరాజు అభిషేకం ఇవన్నీ గుర్తించినట్లు చేస్తూ ఉంది, మేము వాటిని ఆలోచించేటట్లు చేస్తూ ఉన్నది. మా ఆలోచనలు అందరికీ అర్థం కావు, మేము ఆలోచించే విధానం అందరికి అర్థం కాదు, మా ఆలోచనలు అందరు పట్టుకోలేరు, పక్షిరాజు పిల్లలే పట్టుకోగలవు అవి. ఎందుకంటే ఇది పక్షిరాజు అభిషేకం ద్వారా వస్తున్న ఆలోచనలు ఇవి. ప్రభువా, వచ్చిన నీ పిల్లలందరినీ దీవించు, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాలు దయచేయి. నేను అడుగుతున్న ఆశీర్వాదాలు డబ్బు కాదు, నేను అడుగుతున్న ఆశీర్వాదాలు ఈ లోక సంపదలు, ఈ లోకపరమైనవి కాదు. అభిషేకం, పక్షిరాజు అభిషేకం, ఎగురుచున్న పక్షిరాజు అభిషేకం మాకు కావలసిన ఆశీర్వాదం అదే ప్రభువా. ఆ అభిషేకమే నీ వలె ఆలోచించేటట్లు చేస్తుంది. ఆ అభిషేకమే మా కాలపు ఏలియా ఆలోచించినట్లు చేస్తుంది. మా కాలపు ఏలియా ఎలా ఆలోచించగలిగాడో అలా మమ్మల్ని కూడా ఆలోచించేటట్లు చేసేదే ఆ ఏలియా ఆత్మ అభిషేకం, ఎలిషా మీదకి వచ్చిన అభిషేకం. మాకు అది కృపనివు దేవా, మాకు ఆ దయ చూపించు ప్రభువా. ఈ వర్తమానం ద్వారా ఎవరైనా నొచ్చుకుంటే, ఎవరైనా బాధపడితే ఆ బాధ వలన మారు మనసును కలిగించును గాక. ఆ రోజున పెంతెకోస్తు పండుగ రోజున పేతురు చెప్పిన బోధ చాలా మంది హృదయాలను నొచ్చుకున్నది, చాలా మంది హృదయాలు బాధపడ్డాయని లేఖనం చెబుతున్నది. కానీ అది వాళ్ళకు రక్షణను కలగజేసింది. ఇది కూడా అలానే రక్షణ కలగజేయను గాక. వాళ్ళు ఒకవేళ పక్షిరాజు అభిషేకం కింద లేకపోతే వాళ్ళు ఇప్పుడు వచ్చుదురు కాక, ఆ అభిషేకాన్ని పొందుదురు కాక. పాస్టర్ అభిషేకం కింద ఉండకుండా, సంఘాల అభిషేకం కింద ఉండకుండా, పక్షిరాజు అభిషేకం కింద, ఈ కాలపు పక్షిరాజు అభిషేకం కింద, ఈ కాలపు ఏలియా అభిషేకం కింద మేము ఉందుము కాక. ఆ కృప మా అందరికీ దయచేయి. ఈ సా ఈ మధ్యాహ్నం అందరినీ దీవించు, ఆశీర్వదించమని పూర్తిగా మేము సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.